Welcome back to my YouTube channel Telugu construction engineer. ఈరోజు మనం వీడియోలో మనము ఇంట్లో ఉన్నటువంటి వేస్ట్ వాటర్, బాత్రూమ్ వేస్ట్ కావచ్చు, లేకపోతే బాతింగ్ వేస్ట్ కావచ్చు, కిచెన్ వేస్ట్ కావచ్చు, రెయిన్ వాటర్ కావచ్చు, వీటన్నిటిని మనము ఒక గుంత తీసి దాంట్లో రీఛార్జ్ స్ట్రక్చర్ కట్టాలి అంటే ఎలా, అదేవిధంగా ఈ దీన్ని కట్టడానికి ఎంత అమౌంట్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూడబోతున్నాం. ఎవరైతే ఇంకుడు గుంత కానీ లేకపోతే సెప్టిక్ ట్యాంక్ కానీ కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. రేట్స్ సంబంధించి అదేవిధంగా ఏదైనా మీకు క్లారిటీ లేకపోయినా కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనము ఇంకుడు గుంత చూద్దాం. ఇంకుడు గుంత అంటే మనకి వేస్ట్ వాటరు, రెయిన్ వాటరు అవన్నీ కూడా ఒక గుంతలోకి పోయేలాగా చేసుకొని దాని మీద మూత పెట్టుకుంటాం. సో అది ఇంకుడు గుంత. సో దీన్ని తవ్వడానికి మనకి ఎన్ని అడుగులు తవ్వాలి, తర్వాత ఏ రింగులు వేయాలి అనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ మనము గుంతలు అనేది కూలీల ద్వారా తవ్వించాలి. తర్వాత ఈ గుంతలలోకి మనము రింగ్స్ అంటాం, వరలు అంటారు కొన్ని చోట్ల వరలు. ఓకే, ఇంగ్లీష్లో మనము రింగ్స్ అంటాము, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరు అనేది పిలుస్తారు. దీన్ని మనము కొనుగోలు చేయాలి. సో దీనికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు గుంతలు అంటే మనకి మూడు అడుగులు, నాలుగు అడుగులు, ఓకే ఐదు అడుగులు, ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు రింగులు అనేవి తెచ్చుకోవాలి. సో ఆ రింగులను ప్లేస్ చేయడానికి అంతే గుంత మనం తవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక మూడు అడుగులు రింగు పట్టే విధంగా నాలుగు రింగులు ఆ గుంతలో పట్టే విధంగా మనం కన్స్ట్రక్షన్ అనేది ఇప్పుడు చేస్తున్నాం. సో ఇప్పుడు ఒక గుంత తవ్వడానికి గుంత తవ్వడానికి ఎంత కాస్ట్ అవుతుంది అంటే ఒక రింగుకి ఒక రింగుకి రెండు వందల యాభై రూపాయలు. అలా ఎన్ని రింగ్స్ అయితే అన్ని రూపాయలు. ఇప్పుడు మనం ఒక నాలుగు రింగులు అనుకుంటున్నాం. సో నాలుగు రింగులకి వెయ్యి రూపాయలు అవుతుంది. అర్థమవుతుందా? తర్వాత వీటిని కొనాలి కదా రింగులు లేదా వరలు. సో ఈ రింగులకి ఎంత అవుతుందంటే మూడు అడుగుల రింగు కొనాలి అంటే మూడు వందల రూపాయలు అవుతుంది. అయితే దాన్ని లోడింగు అన్లోడింగ్ ఎత్తి దించాలి, వెహికల్లో పెట్టాలి అంటే ఒక రింగుకి వంద రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్. తర్వాత దీన్ని మనము ఎక్కడైతే మనము షాప్ ఉంటుందో అక్కడి నుంచి మన ప్లేస్కి మనం తీసుకురావడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిలోమీటర్కి వంద రూపాయలు వేసుకోండి. మన షాప్ వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్ ఉందనుకుంటే ఐదు వందల రూపాయలు బాడుగ అవుతుంది.
అర్థమవుతుందా? సో ఇక్కడ మనకు ఒక రింగ్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఇంక్లూడింగ్ లోడింగ్ అన్లోడింగ్తో కూడా కలిపి. సో మనకు ఒక నాలుగు రింగులు అనుకున్నాం కదా, సో నాలుగు రింగులు ఇంటూ నాలుగు వందలు ఎంత, పదహారు వందల రూపాయలు. తర్వాత దీనిపైన మనం కవర్ స్లాబ్ అంటాం, మూత అంటారు కదా, మూత అది ఎంత కాస్ట్ ఉంటుందంటే మూత వచ్చేసి ఐదు వందల రూపాయలు ఒకటి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకుంటుందంటే దీనికి యూజ్ చేసే రాడ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనకి రింగులకి ఒకటి రెండు రాడ్లు వేసి దాని చుట్టూ కాంక్రీట్ అనేది పోస్తారు. కానీ మూత పైన వచ్చేసి ఏంటంటే అది బేస్ కోసం కాబట్టి దానికి రాడ్ ఎక్కువ వేయడం వల్ల వీళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు. సో పైన ఒక మూత కాబట్టి మూత ఒక మూత మనకి సరిపోతుంది కాబట్టి ఒకటి ఇంటూ ఐదు వందలు టోటల్ ఐదు వందల రూపాయలు. తర్వాత బాడుగా ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అనుకోండి ఐదు వందల రూపాయలు. ఒకవేళ అది ఎక్కువ డిస్టెన్స్ అయితే ఎక్కువ రేట్ అవుతుందన్నమాట. సో అప్పుడు మనకి మొత్తం మనం ఒకసారి చూస్తే గుంతలు తవ్వి వాళ్ళే గుంతలలో ప్లేస్ చేసేదానికి మనకి ఒక రింగుకి రెండు వందల యాభై రూపాయలు. సో మొత్తం వెయ్యి రూపాయలు. రింగు మూడు వందల రూపాయలు, లోడింగ్ అన్లోడింగ్ వంద రూపాయలు కలిపితే నాలుగు వందల రూపాయలు పడింది. సో నాలుగు రింగులు పదహారు వందలు, మూత ఐదు వందలు. సో ఈ మూత కూడా ఏంటంటే మనకి ఎత్తి దించిన దానికి కూడా ఇంక్లూడింగ్తోనే వస్తుందన్నమాట. తర్వాత బాడుగా బాడుగ వచ్చేసి ఐదు వందలు, వెయ్యి రూపాయలు పడవచ్చు, పదిహేను వందలు పడవచ్చు, ఇంకా తక్కువ పడవచ్చు. సో మొత్తం మనకి ఎంత అవుతుంది, ఇది ఒక వెయ్యి రూపాయలు, ఇది ఒక వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, ఒక పదహారు వందలు, మొత్తం మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే అవడం జరిగింది. మీరు ఇంకా ప్లేస్ని బట్టి ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కూడా మ్యాక్సిమం అవ్వచ్చు. అర్థమైందా? సో ఇది మీరు ఎప్పుడు యూజ్ చేస్తారు, ఇంకుడు గుంతలకి యూజ్ చేయొచ్చు. సో కొంతమంది దీంట్లో రాళ్ళు కూడా ప్లేస్ చేస్తారు ఇంకుడు గుంతలు, కొంతమంది ఓపెన్గా వదిలేస్తారు. ఇప్పుడు మనము బాత్రూమ్ వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, మనము ట్యాప్ ద్వారా వచ్చే వేస్ట్ వాటర్ అంతా కూడా మన సెప్టిక్ ట్యాంక్ పంపించినప్పుడు ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంక్ అనేది తొందరగా నిండిపోతుంది అనమాట. అలాంటప్పుడు సెప్టిక్ ట్యాంక్కి మనము ఇలాంటి ఒరలు వేయడం వల్ల ఈ వేస్ట్ వాటర్ బాత్రూమ్ వేస్ట్ కాకుండా యూరినల్ వేస్ట్ ఇవన్నీ కూడా ఈ రింగులలోకి మొత్తం పంపించడం వల్ల మొత్తం ఇంకిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఇది రింగ్ సిస్టమ్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలంటే మనకి ప్లేస్ ఎక్కువగా ఉండి మన ఇంటి నుంచి కొంచెం దూరంలో ఉన్నప్పుడు ఈ రింగులు కానీ యూజ్ చేసుకుంటే మనకి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వాటర్ ఏదైతే ఉందో, ఇప్పుడు సపోజ్ ఒకవేళ బోర్ ఉంది, ఆ బోర్లో ఉండే వాటర్ అవన్నీ పొల్యూట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇది ఏంటంటే మనకు కొంచెం దూరంగా విశాలమైన ప్లేస్ ఉన్నప్పుడు ఇలాంటి రింగ్ సిస్టమ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో మీకు ఇక్కడ రేట్ అయితే మీకు క్లియర్గా చెప్పాను. సో వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఏరియాలో రింగు త్రీ ఫీట్ రింగు ఎంత అవుతుందో కామెంట్ చేయండి. మీకైతే ఇలాంటి సిస్టమ్ బిగించుకోవాలంటే లేదంటే బిగించడానికి ఎంత తీసుకుంటారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. సో that అందరూ కూడా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా అర్థమవుతుంది. Thanks for watching. Have a nice day.